ధనురాశి వారికి మనం కనుక పరిశీలించినట్లయితే వారం మొదలవటం మాత్రం వీరి యొక్క సంతానం గురించి, వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి యొక్క సెటిల్మెంట్స్ గురించి, వారి విద్య ఉద్యోగాల గురించి, వీటి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. పెట్టుబడుల విషయంలో కూడా కొంత అజాగ్రత్త అనేది చూపిస్తూ ఉంటారు. ఈ విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో పెద్దగా లోటుపాట్లు, ఇబ్బందులు అనేవి అయితే ఏమీ కనిపించటం లేదు. ఉద్యోగానికి సంబంధించి కూడా చాలా వరకు అనుకూలంగా ఉందండి. ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఉద్యోగంలో అనుకూలత ఉన్నా ఉంది అన్నా మీ మీరు ఒప్పుకోరు, లేదు అన్నా ఒప్పుకోరు. కాబట్టి ప్రిడిక్షన్స్ ఏ రకంగా ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ధనురాశి వారు మాత్రం తప్పనిసరిగా వారి ఉద్యోగపరంగా వారికి అనుకూలంగా ఉందనే చెప్పుకుంటున్నాం. ఎవరికైనా ప్రతికూలంగా ఉంది అనుకోండి, మనం చెప్పుకుంటున్నది ఓన్లీ గోచారం మాత్రమే, ఇది గమనించాలి. మీ వ్యక్తిగత జాతకాన్ని మనం విశ్లేషణ చేయడం లేదు కాబట్టి ఇది కూడా గమనించండి. కాబట్టి ముఖ్యంగా ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు అలాంటివైతే కూడా ఏమీ కనిపించట్లేదు. వృత్తి వ్యాపారాల రీత్యా చాలా వరకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి వాళ్ళ వ్యాపార పరంగా కొంత వాళ్ళకి పెద్ద మూమెంట్ అనేది ఏది కనిపించదు. ఒక స్తంభన అంటాం చూసారా, ఒక స్టాండ్ స్టిల్ పొజిషన్ అంటాం, అలాంటిది కనపడుతూ ఉంటుంది. సో కొంచెం వెయిట్ చేయండి, తప్పనిసరిగా మీకు బాగానే ఉంటుంది. ప్రస్తుతానికి ఇబ్బంది పడేందుకు ఇబ్బంది పడేంతగా ఏం కనిపించట్లేదు. కానీ మీరు ఇబ్బంది పడతారు అనుకునే టైంకి మీకు మంచి పొజిషన్స్, అంటే ఇక్కడ గ్రహాలు మారిపోతాయి. ఎప్పుడైతే గ్రహాలు మారిపోతాయో ఆటోమేటిక్గా మీకు అనుకూలత అనేది వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ మెయిన్గా ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రువుల వలన కొంత ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎవరితోటైతే కలవాలనుకుంటారో, మాట్లాడాలనుకుంటారో, ఎవరైతే మీకు క్లోజ్గా ఉండాలనుకుంటారో వాళ్ళు ఎవ్వరూ కూడా మీకు అందుబాటులో ఉండరు అనమాట. సో మనసు విప్పి మాట్లాడుకోవడానికి మీకు ఎవరూ దొరకరు. అలాగే మీరు కొంతవరకు ప్రయత్నం కూడా కొనసాగిస్తూ ఉంటారు. మీ యొక్క భార్యతోటి మాట్లాడదామనో, భర్తతో మాట్లాడదామనో, పిల్లలతో మాట్లాడదామనో, ఫ్రెండ్స్తో మాట్లాడదామనో, ఇలాగనమాట. మీతో ఎవరు మీరు ఎవరితో క్లోజ్ అవుతూ ఉంటారో వారితోటి మాట్లాడే ప్రయత్నం అయితే కొనసాగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు ఒంటరితనం అనేది ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బందికి కూడా గురి చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వృత్తి వ్యాపారాల రీత్యా కొంత మీకు ప్రయాణాలు అధికంగా ఉండటం, అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా వేరే ప్రదేశాలలో ఉద్యోగాలు లాంటివి చేయటం, ఇలాంటివన్నీ కూడా కొంత మీకు మీ యొక్క కుటుంబం నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచుతూ ఉంటాయి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మీ జీవిత భాగస్వామి మీద సంబంధించి వారి వృత్తి వ్యాపారాల రీత్యా ఇప్పటికిప్పుడు పెద్ద మార్పులు కనిపించకపోయినా ఖచ్చితంగా వారికి మాత్రం ఫ్యూచర్లో చక్కటి మార్పులు అనేవి కనపడుతున్నాయి. అలాగే వారి పేరు మీద కనుక ఏమైనా స్థిరాస్తులు లాంటివి కనుక పెట్టి ఉంటే ఇప్పటికిప్పుడు మీకు ఎటువంటి లాభం కనిపించకపోయినా తప్పనిసరిగా వాటికి సంబంధించి మీకు తర్వాత లాభం కూడా వస్తుంది. వీటన్నిటితో పాటు మీరు కనుక స్థిరాస్తులు సమకూర్చుకోవాలన్నా, అమ్మాలన్నా, కొనాలన్నా కూడా కొంత మీరు వెయిట్ చేస్తే మీకు ఇంకా అనుకూలమైన స్థితిగతులు కలుగుతూ ఉంటాయి. మరి ఈ రాశి వారు కూడా ఎటువంటి పరిహారం చేయాలి? దత్తాత్రేయుడి కవచం చదవండి. దత్తాత్రేయుడి కవచం ఎందుకు చదవాలి అని అంటే గురు రాసులకి ఎప్పుడూ కూడా దత్తాత్రేయుడి ఆరాధన చేస్తూ ఉండాలి, లేదా సాయిబాబా ఆరాధన, గురు ఆరాధన అన్నమాట. మీరు ఎంత బాగా గురు ఆరాధన చేస్తారో అంత బాగా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. దత్తాత్రేయుడి ఆరాధన వలన ఎటువంటి కుటుంబ సమస్య ఉన్నా, సంతానపరమైన ఇబ్బంది ఉన్నా, వృత్తి వ్యాపార రీత్యా ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నా అవి తొలగిపోతూ ఉంటాయన్నమాట. అందుకని దత్తాత్రేయుడి ఆరాధన చేయటం, దత్తాత్రేయుడి కవచం చదవటం ప్రతిరోజు చదవాలి, ప్రతిరోజు చేసుకుంటూ రావాలన్నమాట. అంతేగాని ఏదో ఈ వారం చదివాం తర్వాత మానేసాం అలా కాకుండా ప్రతిరోజు కనుక మీరు మినిమం పొద్దున సాయంత్రం చదువుతూ ఉంటే దీపారాధన చేసి మీకు మార్పులు ఖచ్చితంగా నెమ్మది నెమ్మదిగా కనపడి తీరుతాయి. ఈ విషయాన్ని గమనించండి. అలాగే దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. సపోజ్ మన మనం ఉన్న చోట దత్తాత్రేయుడు గుళ్ళు గనక లేకపోతే సాయిబాబా దర్శనం కూడా చేసుకున్నా మీకు మంచి ఫలితం అనేది వస్తుందని గ్రహించండి.